అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee roopame 18వ భాగం. అరవింద్ ఫ్యామిలీ గ్రూప్లో ఫొటోస్ షేర్ చేశాక కొందరు షాక్ అయ్యారు. ఇంకొంతమంది వాళ్ళ అమ్మాయిని చేసుకుంటే బాగుండు అనుకున్నారు. కానీ ఒకే ఒక్కరు ఆ ఫొటోస్ని గ్రూప్ చాట్ని గమనిస్తున్న వారి కళ్ళు నీకు ఇష్టమైన అమ్మాయేనా ఈ ఫొటోస్ తీసింది అన్న క్వశ్చన్ దగ్గరే ఆగిపోయాయి. అతనే దీక్షిత్. వెంటనే మేఘనాకి మెసేజ్ చేశాడు. మేఘనా, అరవింద్ సుహా ఫొటోస్ తీసావా నువ్వు? ఆ మెసేజ్ చూసిన మేఘనాకి దీక్షిత్ కూడా ఆ రోజు షూటింగ్ లేదు అన్న విషయం గుర్తొచ్చింది. దొంగెదవ, ఎక్కడో అక్కడుండి చూసే ఉంటాడు అని తిట్టుకుంటూనే, అవును నీకెలా తెలుసు, నువ్వు మమ్మల్ని చూసావా అంటూ మెసేజ్ చేసింది మేఘన. మా మామున్నాడు కదా, ఫ్యామిలీ గ్రూప్లో ఫొటోస్ అన్నీ అప్లోడ్ చేశాడు, కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయిలే. ఆహా, నిజంగానా? వాళ్ళందరూ పిక్చర్స్ మంచిగా తీసినందుకు నన్నే పొగిడారు కదూ. ఎంతో సంతోషంగా వెంటనే మెసేజ్ చేసింది మేఘన. దీక్షిత్కి ఫోన్ విసిరికొట్టాలన్నంత కోపం వచ్చింది. మేఘన, నేనేం చెప్పాలనుకుంటున్నానో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. అదే కదా నేను చెప్తున్నాను, ఆ కాంప్లిమెంట్స్ అన్నీ నాకే కదా. దీక్షిత్ నిజానికి ఆ అమ్మాయి తన సొంతమే అన్నట్టుగా అరవింద్ చాట్ చేశాడు అన్నట్టు చెప్పాలనుకున్నాడు. కానీ మేఘనాని నమ్మించాలంటే ఆ చాట్ సరిపోదు. దీక్షిత్ వెంటనే టాపిక్ మార్చేసి, రేపు లేటుగా రాకు, మనిద్దరి మధ్యలో కిస్ సీన్ ఉంది గుర్తుందిగా? అదంతా డైరెక్టర్ ప్లాన్ ప్రకారమే నడుస్తుంది. నువ్వు పిచ్చి పిచ్చి వేషాలేసి సీన్ని పాడు చేయకు. నేనెప్పుడన్నా లేటుగా వచ్చానా అని సెండ్ చేసి చాటింగ్ నుంచి వెంటనే లెఫ్ట్ అయింది మేఘన. ఆ రాత్రి డిన్నర్ తర్వాత మేఘన నిర్ణయం కోసం అరవింద్ బాల్కనీలో ఓపిగ్గా ఎదురుచూస్తున్నాడు. పక్కనే నిలబడ్డ మేఘన గట్టిగా ఊపిరి పీల్చుకొని అరవింద్ వైపు తిరిగి, అరవింద్, మీరు చెప్పిన దాని గురించి బాగా ఆలోచించాను. నేను ప్రామిస్ చేస్తున్నాను, ఈ 3 నెలలు మీ ఇంట్లోనే ఉంటాను. ఆ తరువాత ఒక్క నిమిషం కూడా ఉండను. నన్ను బలవంత పెట్టకూడదు. అంటే మనిద్దరి మధ్యలో ఏమీ లేదు, అది మనకి తెలుసు. ఒక పెళ్లికానమ్మాయి ఇలా ఒకరింట్లో ఉండటం మంచిది కాదు. అరవింద్ తన ఛాతి మీద కుడి చేతి నుంచుకొని గట్టిగా నిట్టూర్పు వదులుతూ, thank you, thank you మేఘనా, ఆ 3 నెలలు చాలు నాకు. అవును, రేపు నీకు షూటింగ్ ఉందా? దాని గురించి ఏమడుగుతారులే, ఉంది రేపు. మొహం బాధగా పెట్టి అంది మేఘన. అది గమనించిన అరవింద్, ఏ రేపు అంత కష్టమైందా అంటూ అడిగాడు. కష్టమైందా అంటే కష్టమైంది అని చెప్పలేను, కానీ దీక్షిత్తో కిస్సింగ్ సీన్ ఉంది. అలాంటి సీన్స్ నేను చెయ్యలేను, ఖచ్చితంగా బ్లూపర్ అవుతుంది. యాక్టింగ్ నుంచి మధ్యలోనే బయటకు వచ్చేసి వాడిని కొట్టేస్తానేమో. అరవింద్కి సినీ ఫీల్డ్లో ఇలాంటివన్నీ చాలా సాధారణమని తెలుసు. కానీ మేఘనాను అలా చూడటానికి ఇష్టపడలేదు. అలా ఆలోచిస్తూ ఉండగా మేఘనాకి ఒక్కసారిగా ఏదో గుర్తొచ్చినట్టు, అరవింద్, నేను మీకు thanks చెప్పాలి. ఆ ఒక్క నిమిషం ఆలోచించే విషయాన్ని పక్కకి పెట్టి ఎందుకు అని అడిగాడు. నాకు తెలిసిపోయింది, సంజయ్ అంత పెద్ద అమౌంట్ దీక్షిత్ కోసం మూవీకి ఇన్వెస్ట్ చేశాడు కదా, నన్ను సెకండ్ ఫీమేల్ లీడ్లో ఉంచాలని మీరు ఖచ్చితంగా చెప్పుంటారు. పోనీలే, నన్ను తప్పుగా అర్థం చేసుకోలేదు. నీకు ఈ విషయం తెలిస్తే ఏమనుకుంటావో అని నీ వరకు రానివ్వలేదు అరవింద్ అన్నాడు. నిజానికి దీక్షిత్ కోసం ఇన్వెస్ట్మెంట్ అనేది ఉట్టి మాట, అది మేఘనా కోసమే అని తనకి తెలీదు. ఆ రోల్ చేయటం అనేది నా ఎయిమ్. నా సినీ కెరియర్లో ఒక మంచి బ్రేక్ ఇస్తుంది. అందుకే మీకు ఉట్టి thanks చెప్తే సరిపోదు. నేను నెక్స్ట్ టైం ఫ్రీగా ఉంటాను కదా, అప్పుడు మీకు సుహాకి మంచి ఫుడ్ ప్రిపేర్ చేస్తాను. నిజానికి నాకు నేను వండుకోవాలంటే చాలా బద్దకిస్తాను. కానీ మీకు తెలుసా, నేను ఒకవేళ యాక్ట్రెస్ని కాకపోయి ఉంటే మంచి చెఫ్ని అయి ఉండేదాన్ని. అరవింద్ చిన్నగా నవ్వి ఓకే, అలాగే చేసిపెట్టు అన్నాడు. మరునాడు ఉదయం మేఘన షూటింగ్కి వెళ్ళేసరికి దీక్షిత్ తన చుట్టూ ఉన్న ఫీమేల్ ఫ్యాన్స్కి ఆటోగ్రాఫ్స్ ఇస్తూ బిజీగా ఉన్నాడు. అప్పుడే వచ్చిన మేఘనాని చూసి వాళ్ళంతా మేఘనా దగ్గరికి పరిగెత్తుకుని వచ్చారు. మిస్ మేఘనా, రియల్లీ సారీ, మేమంతా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాము. కాత్యాయని రోల్ని మీరు తప్ప ఎవరూ బాగా చేయలేరు. మిమ్మల్ని దీక్షిత్ సార్ని పక్కపక్కన చూస్తుంటే చాలా బాగుంది. సినీ ఇండస్ట్రీలో మీ పేరు హిట్ పేరు అవుతుంది అంటూనే అందరూ మేఘనా దగ్గర కూడా ఆటోగ్రాఫ్స్ తీసుకున్నారు. అప్పుడే వచ్చిన అసిస్టెంట్, మేఘనా మేడం, సార్ సీన్కి రెడీ అవ్వమంటున్నారు అని చెప్పగానే అక్కడి నుంచి వెళ్ళిపోయింది మేఘన. దీక్షిత్ సీన్ స్టార్ట్ అవటం కోసం చాలా ఎగ్జైట్మెంట్తో ఎదురుచూస్తున్నాడు. ఇది వరకు చాలా మూవీస్లోని కిసింగ్ సీన్స్ చాలా ఈజీగా చేశాడు. కానీ మేఘనాతో అంటేనే తనకి తెలియకుండానే కొంచెం వణుకొస్తుంది. తను మేఘనాని గర్ల్ ఫ్రెండ్ అని చెప్పుకున్నాడే కానీ తన వేలిని కూడా ఎప్పుడూ ముట్టుకోనివ్వలేదు. అందుకే దీక్షిత్ కొంచెం కంగారు పడుతూ ఉన్నాడు. ఈలోగా మేఘన సీన్కి రెడీ అయి వచ్చింది. నువ్వు కిసింగ్ సీన్ స్టార్ట్ అయ్యాక ఏదో చేద్దామన్న ప్లాన్లో ఉన్నావు కదూ, నేను వెళ్ళి డైరెక్టర్కి చెప్తాను, నాకు బాగా అర్థమవుతుంది మేఘనాతో కంగారుగా అన్నాడు దీక్షిత్. హలో బాబు, ఏ స్కూలమ్మా తమరిది, ఎన్ని సంవత్సరాలు? టీచర్కి వెళ్ళి కంప్లైంట్ చేసినట్టు వెళ్ళి చెప్తావా? చిన్న పిల్లాడు అనుకుంటున్నావా నువ్వు? చిటిక వేస్తూ అంటూ దగ్గరకొచ్చి నిలబడింది మేఘన. సరే సరే, నాతో మాట్లాడుకు, ఈ సీన్లో ఎలా యాక్ట్ చేయాలో రీసెర్చ్ చేసుకోవాలి అంటూ పక్కకెళ్ళిపోయాడు దీక్షిత్. నీ బొంద, ఏం రీసెర్చ్ చేస్తావు? బలవంతంగా ఎలా ముద్దు పెట్టుకోవాలానా? నేను ఏదో ఒకటి చేసుకుంటాను, నీకే? చేసుకుందువు గాని రేష్మిని తీసేశారు కదా, ఆ రోల్లో ఇప్పుడు ఎవరొస్తున్నారు? ఎవరు అన్నది నేను వినలేదు కానీ మన గోల్డెన్ ఏజ్ ఎంటర్టైన్మెంట్ నుంచి వస్తారట. అమ్మాయి బానే ఉంటుంది కానీ ఎక్స్పీరియన్స్ లేదంట. అది సరే, రేష్మి గురించి తెలుసా నీకు? దీక్షిత్ అడిగాడు. ఏమైంది రేష్మికి? రేష్మి రెండో భార్య కూతురని మొదటి భార్యకి తెలిసిందంట.
రేష్మి వీధిలో కనిపిస్తే కొట్టడానికి ఒక మనిషిని కూడా ఏర్పాటు చేసిందంట ఆమె. ఆమె సినీ ఫీల్డ్ నుంచి బయటికెళ్లడం, ఫ్యామిలీ నుంచి కూడా బయటపడేసరికి నిన్ను ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తుంది అనుకున్నాను. కానీ మేఘనా, ఈ విషయం నీకెంతవరకు తెలియకుండా అంతా సాఫీగా జరగటం అనేది నాకు విచిత్రంగా ఉంది అని దీక్షిత్ అంటుండగానే డైరెక్టర్ వెనకాల నుంచి షాట్ రెడీ అని అరుస్తూ ఉన్నాడు. మిస్ మేఘనా, దీక్షిత్ చూడండి, ఈ సినిమాకి ఈ సీన్ పెద్ద హైలైట్ అవుతుంది. చుట్టూ చూశారు కదా, ఫీల్ కోసం ఇన్ని ప్రాపర్టీస్ తోటి డెకరేట్ చేశారు. ఒకే షాట్తో అయిపోతే మంచిది, లేదంటే మళ్ళీ మళ్ళీ తెయ్యాల్సి వస్తుంది. ఈ రోజుతో ఖచ్చితంగా అయిపోవాల్సిందే, రేపు మళ్ళీ చేయటానికి కుదరదు. ఈ మాట వినగానే దీక్షిత్ నవ్వుతూ తన భుజంతో మేఘనా భుజాన్ని తట్టాడు. మేఘనాకి ఏదో పెద్ద కర్రకి నిప్పంటించి తనకంటుకున్నట్టు అనిపించింది. మేఘనా భుజాలు కదిపి గట్టిగా ఊపిరి పీల్చుకొని, మిస్టర్ సీనియర్ యాక్టర్, ఈ సీన్కి నేను రెడీ అయ్యాను, ఓకేనా అంటూ దీక్షిత్ వైపు తిరిగింది మేఘన. ఎవరికీ తెలియని విషయం ఏంటంటే ఆ సెట్టికి పైన ఫుల్ హెచ్డీతో ఉన్న కెమెరా డ్రోన్స్ వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాయి. ఆ సెట్టికి 100 మీటర్ల దూరంలో ఒక బ్లాక్ కలర్ కార్ ఆగుంది. అందులోని వెనకాల సెట్లో 3 స్క్రీన్స్లోని రకరకాల యాంగిల్స్లోని ఆ సెట్లో ఏం జరుగుతుంది కనిపిస్తుంది. అరవింద్ ఎప్పట్లానే బ్లాక్ కలర్ సూట్ వేసుకుని అక్కడ ఏం జరుగుతుంది సీరియస్గా చూస్తున్నాడు. పక్కనే సంజయ్ కూడా కూర్చున్నాడు. మేఘన అక్కడ సెట్లోని ఏమీ మాట్లాడకుండా తన సీన్కి రెడీ అయ్యింది. ఈ మధ్యలో జరిగిన చాలా క్లాషెస్ వల్ల డైరెక్టర్ని తను ఈ సీన్ని మార్చమని కానీ నేను చెయ్యలేను అని కానీ చెప్పలేని పరిస్థితి. మేఘనాకి ఇబ్బందిగానే ఉన్నా తప్పనిసరి పరిస్థితిలో సీన్ని చేయడానికి సిద్ధమైంది. అన్నా, నువ్వేమన్నా చేద్దామని వచ్చావా, లేకపోతే వాడు వదిన్ని ముద్దు పెట్టుకుంటుంటే చూసి నిన్ను నువ్వు టార్చర్ పెట్టుకోవడానికి వచ్చావా? సంజయ్కి ఈ సెటప్ అంతా ఎందుకో అర్థం కాక అరవింద్ని అడిగాడు. అరవింద్ ఏమీ మాట్లాడలేదు, నిశ్శబ్దంగానే ఉన్నాడు. అన్నా, నువ్వు నిశ్శబ్దంలో పేలే అణుబాంబు లాంటివాడివి. ఈ లోపు మేమంతా ఈ నిశ్శబ్దానికే చచ్చిపోతాం. బాంబు పేలే వరకు ఆగం. ఏం చేయాలనుకుంటున్నావో చెప్పు. సంజయ్ అరవింద్తో కలిసి పెరిగాడు. అరవింద్ గురించి సంజయ్కంతా తెలుసు. ఎక్కువగా మాట్లాడడు, ఏ ఫీలింగ్స్ పెట్టుకోడు. తన కుటుంబం గురించి తప్ప మనసులో పెద్దగా ఆశలు లేవు. చాలా మొండివాడు అన్నట్టు అందరికీ కనిపిస్తాడే గాని చాలా చిన్న చిన్న విషయాలకే బాధపడిపోతూ ఉంటాడు. ఒక్కసారి ఎవరినైనా తనది అనుకున్నాడంటే ఎవర్నీ వాళ్ళ దగ్గరికి రానివ్వడు, తన కంటి చూపు దాటి బయటికి వెళ్ళనివ్వడు. మేఘనాకి మొదటి రోజు గిఫ్ట్ పంపించింది దీక్షిత్ కాబట్టి వార్నింగ్తో వదిలేశాడు. అదే ఇంకొకరయ్యుంటే వాడి బాడీలోని కాలో చెయ్యో లేకుండా వాడిని హాస్పిటల్లో చూడాల్సి వచ్చేది. సంజయ్ ఇవన్నీ తలుచుకుంటూ ఉండగానే మేఘనా కిస్ సీన్ స్టార్ట్ అయ్యింది. టెన్షన్తో సంజయ్కి చెమటలు పట్టేస్తున్నాయి. అరవింద్ కన్నార్పకుండా స్క్రీన్ వైపే చూస్తున్నాడు.
అన్నా ప్లీజ్ అన్నా, ఏదన్నా చేస్తే చెయ్యి, లేదంటే ఇంటికి వెళ్ళిపోదాము. వాడక్కడ చేసేవాడు బానే ఉన్నాడు, చూసేవాడివి నువ్వు బానే ఉన్నావు, మధ్యలోనే టెన్షన్తో నేను చచ్చిపోతున్నా. మేఘన షూటింగ్లో భాగంగా దీక్షిత్ చుట్టూ తిరిగి తన చేతిని అందుకొని ముద్దివ్వడానికి దగ్గరికెళ్ళబోయింది. దీక్షిత్ తన పెదాల్ని అందుకోబోతుండగా అప్పుడే పెద్ద వర్షం మొదలయ్యింది. ఉరుము మెరుపు లేకుండా ఒక్కసారిగా అంత పెద్ద వర్షం ఎలా వచ్చింది అనేది ఎవ్వరికీ అర్థం కాలేదు. మేఘన వెంటనే వర్షానికి తన తల తడవకుండా చేయడ్డు పెట్టుకుని పరుగు పరుగున పక్కకొచ్చేసింది. దీక్షిత్కి ఒక్కసారిగా పైలోకంలో నుండి కింద పడ్డట్టు అనిపించింది. ఏం జరుగుతుంది అర్థం కాలేదు. ఇంత పెద్ద ఎండాకాలంలో వర్షం ఎలా వస్తుంది అర్థం కాక దీక్షిత్ కూడా అక్కడి నుండి కదిలి వెళ్ళిపోయాడు. అన్నా సూపర్, నువ్వేదో చేద్దామని అనుకున్నావు, ఈ లోపులో నేచరే నీకు హెల్ప్ చేసింది. చూసావా, వదిన 3 నెలల తర్వాత నీ పక్కనుండటం గ్యారంటీ. చూడు చూడు, అందరు దేవతలు ఆశీర్వదిస్తున్నారు అంటూ గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు సంజయ్. డైరెక్టర్ ప్రతాప్ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. తన సెట్టింగ్ మొత్తం పాడైపోయింది. ప్రాపర్టీస్ అన్నీ మందమైన పేపర్తో చేసినవి, అవన్నీ తడిచి పాడైపోయాయి. ఆ సెట్టింగ్కి సీన్ కరెక్ట్గా పండుంటే మూవీకి హైలైట్ అయ్యేది అనుకున్నాడు. వెంటనే తన్ని తాను నిభాయించుకొని, ఓకే గైస్, ఎవరు కంగారు పడకండి, మొత్తం ప్యాకప్ చేసేయండి, అందరం ఇక్కడే ఉన్నాం కదా, ఎవ్వరూ ఎక్కడికి కదలొద్దు, ఈ రాత్రికి డిన్నర్ ఇక్కడే చేద్దాము. మనం దీక్షిత్కి welcome dinner ఇద్దామనుకున్నాము, కానీ కుదరలేదు, అది ఇవాళ చేసేద్దాము. సెట్లో ఉన్న వాళ్ళంతా అనుకోకుండా పడ్డ ఈ వర్షం గురించి కంగారు పడిన డైరెక్టర్ మాట్లాడిన మాటలతోటి అంతా హుషారుగా కేకలు పెట్టారు. మేఘన దీక్షిత్ మీదికి టవలు విసురుతూ, ఏంటి చాలా research చేసినట్టున్నావు, బలవంతంగా ఎలా ముద్దు పెట్టుకోవాలా అని ఇప్పుడు బాధపడుతున్నావా? నాన్సెన్స్, ఎప్పుడు ఇలాంటి సీన్ నుంచి తప్పించుకుంటూనే ఉంటావు నువ్వు. అవును, డైరెక్టర్ సార్ ఏదో డిన్నర్ పార్టీ అంటున్నారు, నీకు ఈ నైట్కి ఏం అబ్జెక్షన్ లేదా? అదే తమరు అరవింద్కి మెసేజ్ చేయటం లాంటివి. అవును, నైట్కి నాకు ఉండడానికి ఏం ప్రాబ్లం లేదు, కానీ అరవింద్కి మెసేజ్ చేస్తాను అంటూ మేఘన అరవింద్కి మెసేజ్ చేయడానికి మొబైల్ తీసింది. దీక్షిత్ చిన్నగా మేఘన టైప్ చేసేదాన్ని తొంగి చూస్తూ, ఏంటి పేరు కూడా మార్చేశారు, ఎప్పటినుంచో ఒక్కటే పేరుంది కదా అంటూ అడిగాడు. అఫ్కోర్స్ అరవింద్ కోసం మార్చేశాను. ఏంటి మా అంకుల్ కోసం మార్చేశావా? ఏ? కోపంగా అడిగాడు దీక్షిత్. అంటే అంతకు ముందున్నది నెగిటివ్ మీనింగ్ వస్తుంది, సో దానివల్ల అరవింద్కి ఏంటంట అబ్జెక్షన్? అరవింద్కి ఏమీ అబ్జెక్షన్ లేదు, అలాంటి పేరునే అరవింద్కి కూడా సజెస్ట్ చేయమని చెప్పాడు. అంత స్ట్రాంగ్ పర్సన్నే ఇలాంటి నెగిటివ్ మీనింగ్ వచ్చేవి మార్చేస్తున్నాయంటే వేరే వాళ్ళ పరిస్థితి ఏంటి? అందుకే నేనే మార్చేశాను, క్రేజీ మేఘనా అని. ఏ బాలేదా?
డిస్క్రిప్షన్ కూడా మార్చేశావు. అంతే కదా, నేమ్ మార్చుకున్నప్పుడు డిస్క్రిప్షన్ కూడా పాజిటివ్ ఆరాతో నిండిపోయి ఉండాలి అంటూ అరవింద్కి టైప్ చేయటం మొదలెట్టింది. అరవింద్ అని పూర్తిగా టైప్ చేయడానికి బద్ధకం వేసి, అరు, ఇవాళ రాత్రికి ఫిల్మ్ క్రూతోటి డిన్నర్ ఉంది, ప్లీజ్ క్యూటీ పైని నా కోసం వెయిట్ చేయొద్దని చెప్పరా? ఓహ్ అవునా, ఓకే, have fun అంటూ వాయిస్ మెసేజ్ పెట్టాడు అరవింద్. పక్కనే ఉన్న దీక్షిత్, మేఘన నువ్వు గుడ్డిదానివే అనుకున్నాను, చెవులు కూడా నీకు దొబ్బినట్టున్నాయి. నీకు అర్థమవుతుందా? అరవింద్ అందరితో మాట్లాడే మాటకి నీతో మాట్లాడే తీరుకి చాలా తేడా కనిపిస్తుంది. అందరినీ చూసుకునే విధానానికి నీతో ఉండే పద్ధతికి చాలా తేడాగా ఉంది. దీక్షిత్, నీకు కొట్టించుకోవాలని బాగా దురదగా ఉన్నట్టుంది. మేఘన ఆ మాట అనగానే దీక్షిత్ ఇంకా ఏమీ మాట్లాడకూడదనుకున్నాడు. ఏదైనా బలమైన ఎవిడెన్స్ తోటి గట్టిగా నిరూపించాలి అనుకున్నాడు. గ్రాండ్ పెర్ల్ హోటల్లోని క్రూ టీం అంతా డిన్నర్లో ఉన్నారు. ఇలాంటి సమయాల్లో తాగటం చాలా మామూలు. మేఘన తాగకుండా ఉందామన్నా చుట్టూ ఉన్నవారంతా తన్ని వదలరు. మేఘనా మేడం, నేను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను. అందుకే మొదట్లో చాలా ఇబ్బంది పెట్టాను. నన్ను క్షమిస్తారని అనుకుంటున్నాను. అందుకే మీకు టాస్ చెప్తున్నాను అంటూ makeup artist Saudamini wine glass ఒకటి మేఘనాకు అందించి తనొకటి తీసుకుంది. అలా మేఘన 2-3 గ్లాసులు తప్పక తాగాల్సి వచ్చింది. చాలా రోజుల తర్వాత ఫిల్మ్ క్రూ మొత్తంతో కలిసింది మేఘన. అక్కడే ఉన్న భూమి, నేను చెప్పానా మేఘన అలాంటిది కాదని? ఎలాగైనా తను అనుకున్నది సాధిస్తుంది, చాలా మంచిది. మేఘన భూమి వైపు విచిత్రంగా చూస్తూ, ఇది ఇప్పట్లో మారదు, అసలు సినిమాలోనే కాకుండా జీవితంలో కూడా ఎలా నటిస్తుంది అని అనుకుంటూ ఇంకో గ్లాస్ తాగేసింది. అప్పుడే అక్కడికి వరుణ్ కూడా వచ్చాడు. భూమి వరుణ్ణి చూసి, అరే వరుణ్ బేబీ, ఏంటిలా వచ్చావు? ఒక్క ఫోన్ అయినా చేయలేదు, ఇంకా పార్టీనే స్టార్ట్ అవ్వలేదు అంటూ వరుణ్ దగ్గరికెళ్ళి హత్తుకొని నిలబడింది భూమి. దీక్షిత్ మొదటిసారిగా వరుణ్ణి చూశాడు. వరుణ్ అంటే ఇతనా? చాలా అందంగానే ఉన్నాడే, అయినా సరే మేఘన ఎందుకు వదిలేసింది అని ఆలోచిస్తూ ఉండగా వరుణ్, ఫిల్మ్ క్రూ అంతా ఒక్క దగ్గరున్నారు, ఇది నేనిస్తున్న ట్రీట్ అనుకోండి అంటూ భూమి వైపు ప్రేమగా చూస్తూ అన్నాడు. చుట్టూ ఉన్న వాళ్ళంతా హుర్రే అంటూ గట్టిగా అరిచారు. వాట్, ఇది నా welcome party, నువ్వివ్వడమేంటి? తాగిన మత్తులో ఉన్నాడు కాబట్టి అలా మాట్లాడాడని అందరూ అనుకుంటారని కావాలని అలా అన్నాడు వరుణ్. దీక్షిత్ మాట్లాడిన పద్ధతికి వరుణ్కి చిరాకొచ్చింది. మేఘన దీక్షిత్ భుజం మీద చెయ్యేసి గట్టిగా నొక్కుతూ, నీకేమన్నా మతిపోయిందా? అతనికి డబ్బు ఎక్కువ ఉంది, కామన్ సెన్స్ తక్కువ ఉంది, ఇవ్వని రాదు అనగానే దీక్షిత్, ఏం మాట్లాడుతున్నావు? అతను నీకు ఎక్స్ లవర్, అతని గురించి అలా కృతజ్ఞత లేకుండా మాట్లాడడం తప్పు కాదు అన్నాడు. అవునా, నువ్వు కూడా నా ఎక్స్ లవర్నని చెప్పుకుంటూ ఉంటావు కదా. మేఘన, టాపిక్ మార్చకు. నేను అతను ఒకటే ఎలా అవుతాం? అతను నీ చిన్నప్పటి నుంచి నీతో కలిసి ఉన్నాడు. లవర్గా కాకపోయినా కనీసం నీ బెస్ట్ ఫ్రెండ్గా అయినా ఆలోచించవా? ఓకే ఫైన్, నీకేది కావాలంటే అది చేసుకో. నాకు వరుణ్కి మధ్యున్న రిలేషన్ని నువ్విప్పుడు అందరి ముందు బయట పెట్టాలనుకుంటున్నావా అంటూ మేఘన మత్తులోనే కోపంగా అడిగింది. దీక్షిత్ మరో మాట మాట్లాడలేక వరుణ్ వైపు చూస్తూ, ఓకే, నీకే పే చేయాలనుంటే నువ్వే పే చేయి అంటూ తనకిష్టం లేకపోయినా చెప్పాడు. వరుణ్ మేఘన వైపు బాధ, ప్రేమ, భయం కలగలిపిన ఎక్స్ప్రెషన్తో చూస్తూ నిలబడ్డాడు. భూమి వెంటనే దాన్ని గమనించి, వరుణ్ బేబీ, నేను అడిగింది తీసుకొచ్చావా అంటూ అతని భుజాన్ని కదిపింది. వరుణ్ వెంటనే స్పృహలోకొచ్చి, హా గైస్, రేపు భూమి బర్త్డే పార్టీ ఉంది, ఇదిగో మీకందరికీ ఇన్విటేషన్ అంటూ అందరికీ కార్డుని షేర్ చేశాడు. దీక్షిత్ మేఘనాతో క్లోజ్గా ఉండటం గమనించింది భూమి. కాబట్టి మేఘన వస్తేనే దీక్షిత్ కూడా వస్తాడని, మేఘన, నా బర్త్డే పార్టీకి నువ్వు తప్పకుండా రావాలి అంటూ ఎంతో ప్రేమ నటిస్తూ వంగి మరీ కార్డుని మేఘనాకి అందించింది భూమి. దీక్షిత్కి కూడా కార్డు ఇవ్వబోతుండగా, సారీ, నేను రాలేను, నా ఫ్రెండ్ బర్త్డే కూడా రేపే, దానికి తప్పకుండా వెళ్ళాలి. అందరి ముందు రాను అని చెప్పలేక ఏదో ఒక కారణం చెప్పి తప్పించుకున్నాడు దీక్షిత్. భూమి తన ఫ్రెండ్స్కి దీక్షిత్ని చూపిస్తానని మాటిచ్చింది. దీక్షిత్ గారు, రేపు వీలైతేనే రండి, పోనీ మీ ఫ్రెండ్ బర్త్డే పార్టీ అయిపోయిన తర్వాత లేట్ నైట్ వరకు నా బర్త్డేకి వచ్చినా పర్వాలేదు అంటూ ఎంతో మత్తుగా వయ్యారంగా అడిగింది భూమి. ఇంకెవరైనా అయ్యుంటే భూమి అడిగిన పద్ధతికి ఖచ్చితంగా వస్తాను అనేవాళ్లే. కానీ దీక్షిత్ నో అని చెప్పాడు. ఆ మాట అనగానే భూమికి మేఘనా బర్త్డే కూడా అదే రోజు అని గుర్తొచ్చింది. అంటే దీక్షిత్ క్లోజ్ ఫ్రెండ్ మేఘనానా అని మనసులోనే అనుకుంది భూమి. ఇదంతా మేఘన వైన్ గ్లాస్ పట్టుకొని మత్తుగా ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా చూస్తూ ఉండిపోయింది. అందరికీ ఇన్విటేషన్స్ ఇచ్చేశాక భూమి వరుణ్ వెళ్ళిపోయారు. దీక్షిత్ వెళ్ళిపోయే వాళ్ళని వెనక నుండి చూస్తూ వెంటనే మేఘన వైపు తిరిగి, నీ కళ్ళకి ఏదో చెప్పుకోలేని రోగం వచ్చుంటుంది, అందుకే అంత అందగాడిని ధనవంతుడు అని నువ్వే అంటున్నావు, ఎందుకు వదిలేశావు?
అలాంటి వాడు నాకు అవసరం లేదు, నీకు కావాలంటే నువ్వు ఉంచుకో అని మేఘన అనగానే దీక్షిత్ తన వైపు కోపంగా చూశాడు. ఓకే ఓకే వెయిట్, నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను అంటూ తడబడుతూనే లేచి వాష్రూమ్ కోసం చివరి వరకు వెళ్ళి ఆ రూమ్ డోర్ గట్టిగా తోస్తూ ముందుకు పడిపోయింది. ఆ రూమ్ అంతా చాలా కొత్త వాళ్లతోటి నిండిపోయింది. వాళ్ళల్లో ఒక్కొక్కరిని చూస్తుంటే ఏదో ఒక మ్యాగజైన్లోని కవర్ పేజ్లో చూసినట్టు గుర్తొస్తుంది మేఘనాకి. అంతమందిలో నుంచి కొంచెం లావుగా ఉండి వయసు మళ్ళినవాడు మేఘనా దగ్గరకొచ్చి తన చేతిని పట్టుకుని, ఏంటి ఇవాళ రాత్రి గడపడానికి నిన్ను పంపించాడా? చూడటానికి ఎత్తు పల్లాలు బాగానే ఉన్నావు, కానీ తాగి రాకూడదని తెలీదా? సార్ సారీ సారీ, నేను కొంచెం మత్తులో ఉన్నాను, తాగున్నాను, చూసుకోకుండా మీ రూమ్కి వచ్చేశాను, మీరనుకునే మనిషిని కాదు నేను అంటూ మేఘన మత్తుగానే తన చేయిని లాక్కుంటూ వెనక్కి కదలబోయింది. అతను చేయి వదలడానికి సిద్ధంగా లేడు. ఏంటి ఇక్కడ అందరినీ చూసేసరికి అందరూ ఒకేసారి వస్తారనుకుంటున్నావా? లేదు, నాకొక్కడికే. భయపడకు, మాట మార్చకు అంటూ చాలా చిరాగ్గా మాట్లాడడం మొదలెట్టాడు. మేఘన వెంటనే అతన్ని గుండెల మీద చెయ్యి వేసి వెనక్కి తోసేసింది. సారీ, నిజంగా నేను మీరనుకుంటున్న మనిషిని కాదు అంటూ వెనక్కి వెళ్ళబోతుండగా ఇంకొకడొచ్చి మేఘన చేతిని పట్టుకున్నాడు. గట్టిగా అతని చేతిని కొరికి వెనక్కి పారిపోబోతుండగా ఇంకెవరికో గుద్దుకుని కింద పడింది. ఆ రూంలో ఉన్న వాళ్ళంతా అతన్ని చూసి ఆశ్చర్యపోతూ, మిస్టర్ అరవింద్, మీరు ఇలాంటి పార్టీస్కి రారు కదా, అందుకే వస్తారని అనుకోలేదు. మీరిలా బిజినెస్ పార్టీకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఆ పెద్ద రూమ్లో జరుగుతున్నది బిజినెస్ పార్టీ. ఆ సిటీలో ఉన్న పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ అందరూ అటెండ్ అవుతారు. కానీ అరవింద్ చాలా తక్కువగా వస్తాడు. మేఘన పార్టీ జరుగుతున్న హోటల్లోనే ఆ బిజినెస్ పార్టీ కూడా జరుగుతూ ఉండటంతో అరవింద్ కూడా వచ్చాడు. అరవింద్ మేఘనాని లేపి నడుం మీద చెయ్యేసి కింద పడిపోకుండా తన దగ్గరికి లాక్కున్నాడు. మిస్టర్ అరవింద్, మీకు ఆ అమ్మాయి నచ్చితే ఆ అమ్మాయిని తీసుకెళ్ళండి, మాకేం ప్రాబ్లం లేదు అని ఇందాక మేఘన చేయి పట్టుకున్న అతను అనగానే అరవింద్ లాగి అతని చెంప మీద ఒక్కటి కొట్టాడు. ఆ దెబ్బకి అతనికి కళ్ళు బైర్లు కమ్మి వెంటనే కింద పడిపోయాడు. మిగతా వాళ్ళెవరూ ఇక మాట్లాడడానికి సాహసించలేదు. మేఘనాని పార్టీ జరుగుతున్న రూమ్ నెంబర్ అడిగి చిన్నగా తీసుకెళ్లి అరవింద్ అక్కడ విడిచిపెట్టి తన బిజినెస్ పార్టీకి వచ్చేశాడు.
వచ్చేసావా మేఘన? ఇంకా రావట్లేదేంటి అనుకుంటున్నాను, ఏంటింతసేపు అయింది? చిన్నగా అడుగులో అడుగేస్తూ వచ్చి కూర్చుంటున్న మేఘనాని చూస్తూ అడిగాడు దీక్షిత్. అదా, నేను అనుకోకుండా రాంగ్ రూమ్లోకి వెళ్ళిపోయాను. వాడెవడో నా చేయి గట్టిగా పట్టుకున్నాడు, రమ్మన్నాడు. నాకు చాలా భయం వేసింది. ఈ రోజుతో ఇక నా లైఫ్ క్లోజ్ అనుకున్నాను. ఆ మాట చెప్తుంటే దీక్షిత్కి మత్తు వదిలిపోయింది. అవునా, నువ్వు గట్టిగా అరవాల్సింది కదా, నన్నైనా పిలవాల్సింది కదా. నీ బొందలే, నువ్వే ఇక్కడ తాగి మత్తులో ఉన్నావు, నిన్ను పిలిస్తే ఏమొస్తావు, నీకేం వినపడుతుంది? అది బిజినెస్ పార్టీ అంట, అక్కడ రూమ్లోకి వెళ్తే బయటికేమన్నా మాట వినపడుతుందా? మరెలా తప్పించుకుని వచ్చావు? ఆతృతగా అడిగాడు దీక్షిత్. అది బిజినెస్ పార్టీ కదా. చూడు మేఘనా, అరవింద్ వచ్చాడని మాత్రం చెప్పకు. మరి అరవిందే వచ్చాడు, నన్ను అరవింద్ కాకపోతే ఎవరు రక్షిస్తారు? మత్తులో ఉన్నప్పుడు దీక్షిత్ని బాగా ఏడిపిస్తుంది మేఘన. కానీ అరవింద్ని ప్రేమగా పిలవటం, ప్రేమగా చూడటం దీక్షిత్ గమనించాడు. దీనికి తాగున్నప్పుడు అరవింద్ మీద ఎక్కడలేని ప్రేమ పొంగుకొస్తుంది. మత్తు వదిలాక అడిగితే ప్రేమ లేదు పెళ్ళి లేదు అంటుంది అంటూ మనసులోనే తిట్టుకున్నాడు. పార్టీ మొత్తం అయిపోయాక ఒక్కొక్కరిగా ఇంటికి వెళ్ళటం మొదలెట్టారు. మిస్ మేఘన, మీరెలా వెళ్తారు? మిమ్మల్ని డ్రాప్ చేసి నన్ను వెళ్ళమంటారా? సౌదామిని అడిగింది. పర్లేదు, నేను నా ఫ్రెండ్కి ఫోన్ చేశాను, నన్ను తీసుకెళ్ళడానికి తను వస్తుంది అంటూ చెప్పింది మేఘన. మిస్టర్ దీక్షిత్, మీరెలా వెళ్తారు? అడిగాడు డైరెక్టర్ ప్రతాప్. మీరేం కంగారు పడకండి, నా కోసం మేనేజర్ వస్తాడు. ఓకే అంటూ అందరూ వాళ్ళకి వీడ్కోలు చెప్పి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. దీక్షిత్, మేఘన మాత్రమే మిగిలిపోయారు. మేఘన లేచి చిన్నగా నడుచుకుంటూ బయటికి రాబోయింది. ఆగు మేఘన, ఎక్కడికి వెళ్తున్నావు? నేను నిన్ను డ్రాప్ చేస్తానుండు అంటూ దీక్షిత్ అనబోతుండగా ఒక పొడవైన మనిషి బ్లాక్ సూట్లోని మేఘనాకి ఎదురుగా రావటం గమనించాడు. మేఘన అతన్ని బలవంతంగా కళ్ళు తెరిచి చూసి ఆరు అంటూ చివరి నిమిషం వరకు పట్టుకున్న ఓపికని వదిలేసి మత్తుగా ఏదో రక్షణ వలయంలో పడ్డట్టు అరవింద్ మీద పడిపోయింది. అరవింద్ వంగుని మేఘన మోకాళ్ళ దగ్గర చేతులు పెట్టి ఎప్పట్లా తన్ని ఎత్తుకున్నాడు. గబగబా అక్కడికొచ్చిన దీక్షిత్ వెనకాల నుండి తన ఫోన్ ఆన్ చేసి వీడియో కెమెరా ఓపెన్ చేశాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.